ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ రెండవ తేదీన తులారాశి వారికి ఈ విధంగా జరగబోతుంది. అలాగే ఆర్థిక పరంగా ఎన్నో లాభాలు కలిగి వస్తున్నాయి. అవి ఏ వ్యాపారంలో వస్తున్నాయి, ఏ విధంగా వస్తున్నాయి అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ధనపరంగా కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. మీకు అలాంటి అవకాశాలు రాబోతున్నాయి. మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. ఇలాంటి అద్భుతమైన అవకాశం ఈ తులరాశి వారికి మాత్రమే వస్తుంది. డిసెంబర్ ఒకటి రెండవ తేదీల్లో వీరికి ఈ సమయం చాలా అనుకూలమైనది, అలాగే చాలా విలువైనది. అస్సలు వృధా చేసుకోకండి. ఈ రెండు రోజుల్లో మీకు ఎలాంటి అదృష్టం రాబోతుంది, ఎలాంటి సమయంలో మీకు అనుకూలంగా ఉంటుంది అని సరి అయిన ఆలోచనలతో ఒంటరిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీకు ఇంతవరకు ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు మాత్రమే చూశారు. చిన్ననాటి నుండి తులారాశి వారు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. కానీ ఇప్పుడు అనుకూలమైన సమయం వచ్చింది. మీరు ఏది అనుకుంటే అది ఖచ్చితంగా నెరవేరే అవకాశాలు ఉన్నాయి. మీరు ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా మీ విజయం అభివృద్ధి చెందుతుంది, విజయాన్ని సాధిస్తారు. ఇక నుండి తులారాశి వారు అపారమైన సంపద కలిగి ఉంటారు. ఎంత కష్టపడితే అంత రెట్టింపు ఫలితాలు వస్తాయి. మీ కష్టానికి ప్రతిఫలం ఖచ్చితంగా వస్తుంది. చేసేది ఒకటే, సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు ప్రతి పనిని శ్రద్ధగా చేయడం వలన మీకు రెట్టింపు ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మీకు మీ చుట్టూ ఉన్న వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండడంతో అదృష్టం అనేది పట్టబోతుంది. కాబట్టి ఈ సమయాన్ని అస్సలు వదులుకోకండి. విలువైన సమయాన్ని వృధా చేసుకోకండి. ధనవంతుడు అయ్యే అవకాశాలు వస్తాయి. అదృష్టం అనేది మీకు పట్టబోతుంది. అదృష్టం అనేది ఎప్పుడూ బాగలేదని దేవుణ్ణి నిందించకండి. ఎందుకంటే మీకు ఇప్పుడు ఆ భగవంతుడు ఈ సమయాన్ని ఇచ్చాడు. కాబట్టి ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రతి కష్టానికి ఫలితం రావడానికి మీరు ప్రయత్నించండి. ఈ సమయంలో మీపై ఆ భగవంతుడి దీవెన ఎప్పుడూ ఉంటుంది. ముఖ్యంగా శివుడి దీవెన మీకు ఎల్లప్పుడూ ఉండడంతో మీరు ఏది చేసినా కలిసి వచ్చేలా ఇప్పుడు మీకు ఉంటుంది. ఇప్పుడు మీ జీవితాన్ని వెలుగుతో నింపబోతున్నాడు. కాబట్టి మీ జీవితం అనేది ఎంతో అదృష్టంగా మారబోతుంది. మీ కుటుంబంతో ఎంతో ఆనందంగా ఉంటారు. చాలామందికి మేము చెప్పే ఫలితాలు ఇతరులకు నచ్చకపోవచ్చు. కానీ మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నట్లయితే మేము చెప్పింది ఖచ్చితంగా జరుగుతుంది. కొంతమందికి గ్రహాలు అనుకూలంగా లేనట్లయితే కొన్ని పరిహారాలు చేయడం వలన మీకు గ్రహాలు అన్నీ కలిసి వస్తాయి. ఆ పరిహారం ఏమిటంటే, మీకు ఏదీ కలిసి రావట్లేదు అనుకున్నట్లయితే మీరు ఓపికతో సహనంతో ఉండండి. అలాగే గోమాతకు ఏదైనా దాన పెట్టండి. అలాగే మీరు చేసే పనిలో శ్రద్ధ పెట్టడం వలన కాస్త ఆలస్యమైనా సరే ఖచ్చితంగా మీకు ఫలితం దక్కుతుంది. అలాగే శివారాధన చేయండి, దాని వలన మీకు ప్రతిఫలం దక్కుతుంది. తులారాశి వారు చాలా నిజాయితీగా ఉంటారు. నిజాయితీ పరులు కాబట్టి ఆ స్పష్టత ఆ శివునికి తెలుస్తుంది. కాబట్టి మీకు వచ్చే లాభాలు ఖచ్చితంగా తెస్తాడు. కానీ ఆలస్యమైనా సరే మీకు మాత్రం లాభాలు తెచ్చిపెడతారు. తులారాశి వారు చేసే పనులలో ఈ రెండు మూడు పనులు మాత్రం ఖచ్చితంగా చేయండి. అది ఏమిటంటే మీరు ప్రశాంతంగా ఉండండి. ఆ ప్రశాంతంగా ఉండడం వలన సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్తారు. వ్యాపారమైన ఉద్యోగమైన ఏ రంగంలో ఉన్నవారైనా ప్రశాంతత చాలా ముఖ్యం. దాని వలన మీకు మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు. ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల లోపు మీరు ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి. మీకు సరి అయిన ఆలోచనలతో వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఏ రంగంలో ఉన్నవారైనా సరే మంచి ఆలోచనలతో వ్యాపారం ముందుకు వెళ్తుంది. అలాగే ఆర్థికంగా లాభాలు పొందుతారు, ఎంతో అభివృద్ధి చెందుతారు. ప్రశాంతంగా కూర్చొని ఆలోచనలతోనే మీరు ఎంతో అభివృద్ధి చెందే అవకాశాలు వస్తాయి. ప్రశాంతంగా కూర్చొని ఏది ఆలోచిస్తారంటే, నేను ఏది చేస్తే డబ్బు వస్తుంది, ఎలాంటి వ్యాపారమైనా ఉద్యోగమైనా దానిలో నిజాయితీ ఉన్నట్లయితే ఎలాంటి వ్యాపారానికి ఎలాంటి లాభాలు వస్తాయి అని ఆలోచనలు పెట్టుకోవాలి. ఆ ఆలోచనలతో, సరి అయిన ఆలోచనలతో ప్రశాంతంగా మనసులో ఉన్న మాటలు ప్రకృతికి చెప్పుకోండి. దాని వలన మీకు సరి అయిన ఆలోచనలతో మంచి సమాధానం దొరుకుతుంది. రోజు ఏ పని చేస్తున్నామో, ఏ సమయానికి చేయాలి అని మీరు ముందే డిసైడ్ చేసుకున్నట్లయితే రోజు అంతా ఆనందంగా గడుస్తుంది. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, టెన్షన్ పడకుండా. రెండవ శుభవార్త ఏమిటంటే, మీరు ఇతరులతో మాట్లాడేటప్పుడు ఓపికతో ప్రశాంతంగా నవ్వుతూ మాట్లాడండి. అలాగే ఏదైనా టెన్షన్ పడకుండా ఉండండి. మీరు ఏ మంచి ఇతరులకు ఇస్తారో అది రెట్టింపు కలిగి మీకు మరింత మంచి జరుగుతుంది. దానితో పాటు మీ చుట్టూ పాజిటివ్ ఉంటుంది. మీరు ఏది చేసినా కలిసి వచ్చేలా ఉంటుంది. అందరి గురించి సరి అయిన ఆలోచనలతో, మంచి ఆలోచనలతో మాట్లాడండి. ఎవరికి చెడు చేయకండి. అలాగే చెడుగా మాట్లాడకండి. మీరు ఏది ఇస్తారో దానికి రెట్టింపు మీకు వస్తుంది. కాబట్టి మీరు మంచి ఇస్తే అంతకన్నా మించి రెట్టింపు కలుగుతుంది. మీకు మొత్తం పాజిటివ్ ఉంటుంది. మీపై దేవుడు ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది.
ఈ రోజు నుండి ఒత్తిడి అనేది తగ్గించుకోండి. మీకు పని ఎంత ఎక్కువైనా సరే కాస్త విశ్రాంతి తీసుకొని మళ్ళీ మొదలు పెట్టండి. దాని వలన ఎలాంటి ఇబ్బందులు కలగవు. కుటుంబంలో కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. డబ్బు పరంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి. కానీ వాటిని మీరు ఎదుర్కొని ఆ సమస్యను నివారిస్తారు. అలాగే ఎలాంటి ఆర్థిక సమస్య అయినా మీకు అనుకూలంగానే ఉంటుంది. ఎంతటి సమస్య వచ్చినా దానికి మీకు పరిష్కారం దొరికే సమాధానం ఉంటుంది. అలాగే ఇతరులతో మాట్లాడేటప్పుడు మీరు జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరితో ఎలా మాట్లాడాలని ఆలోచించి మాట్లాడండి, లేదా కాస్త మౌనం పాటించండి. దాని వలన ఎలాంటి ఇబ్బందులు కలగవు. మీరు ఏది చేసినా చేయకపోయినా మీపై నిందలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారం చేసేవారు ఏదైనా బలంగా నిర్ణయం తీసుకుంటారు. దాని వలన ఎలాంటి కష్టాలు నష్టాలు రావు. మీరు ఏదైనా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు కాబట్టి ఇబ్బందులు కలగవు, నష్టాలు జరగవు. అలాగే వ్యాపారం చేసేవారు, ఉద్యోగం చేసేవారు, చిన్న చిన్న వృత్తుల్లో రంగాల్లో ఉన్నవారు అన్నీ కలిసి వస్తాయి. మీరు చేసేది ఒకటే, శ్రద్ధ వహించండి. మీకు వచ్చే లాభాలు ఆలస్యమైనా సరే ఖచ్చితంగా వస్తాయి. విద్యార్థులకు ఈ రోజు నుండి శ్రద్ధ ఎక్కువగా పెరుగుతుంది. దాని వలన మీరు అనుకున్న విజయాలు సాధిస్తారు. పరీక్షల్లో మంచి ఫలితాలు పొందుతారు. ఇక వివాహం కాని వారికి వివాహాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. తగిన సంబంధాలు కుదురుతాయి. అలాగే లో ఉన్నవారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వీరు ఆనందంగా ఉంటారు. చక్రవాక పక్షిలాగా ఏకాంతంగా ఉంటారు. ఈ రోజున మీరు భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోండి. దాని వలన మీకు వివాహం అయ్యే అవకాశాలు కూడా వస్తాయి. త్వరలోనే వివాహం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి.